హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ కర్రీ. ఈ బెండకాయలు ముందుగానే ఒక గంట సేపు ముందుగానే కడిగి ఒక జాలి గిన్నెకైతే వేసేయండి. శుభ్రంగా వాటర్ పోయిన తర్వాత ఒక పొడి క్లాత్ తోటి తుడిచేసి ఈ ముక్కల్ని మీడియం సైజ్ అయితే కోసుకుందాము. నేను కొబ్బరి, పల్లీలు ఎటువంటి మసాలాలు లేకోకుండా నార్మల్ కూర చూపిస్తున్నానండి. మేమైతే ఇలాగే చేసుకుంటాము. ఇలా చేసుకుంటే కూడా కూర చాలా బాగుంటుంది. మనం ఆయిల్ ఫ్రై చేసుకున్నప్పుడే పల్లీలు అవి వేసుకోవాలండి. కర్రీలాగా కాబట్టి అవన్నీ వేసుకోవట్లేదు. పోపు అయితే పెట్టేసి ముందైతే ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్న ఎండుమిర్చి వేసుకోవటం వల్ల ఇలా వెల్లుల్లి రెబ్బలు నాలుగు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు గింజలు వేసుకుంటున్నాను. ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా కొంచెం ముందుగానే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది చిటపటలాడేంత వరకు ఉంచేస్తే మనం తినేటప్పుడు కూడా కరివేపాకు కూడా తీయాల్సిన అవసరం లేదు. కరివేపాకుతో సహా తినేసేయచ్చండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఎప్పుడూ ఒకటే పద్ధతిలో కాకుండా కొంచెం కర్రీస్ కూడా మనం మార్చి చేసుకుంటూ ఉంటే తినటానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఇవైతే లేత బెండకాయలు కాబట్టి నేను కర్రీ చేసేసుకుంటున్నాను. ఈ బెండకాయ కూర అంటేనే కొంచెం జిగురు ఉంటుంది కదండి. ఆ జిగురు లేకుండా ఉండాలంటే నేను చెప్పిన పద్ధతిలో చేసేసేయండి. ఫస్ట్ అయితే పోపు వేసేసుకున్నాను. బెండకాయలు కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టుకుంటున్నాను. ఈ మూత ఎక్కువసేపు పెట్టుకోవద్దండి. పసుపు ఉప్పు వేసేంతసేపు ఒక్క ఫైవ్ మినిట్స్ పెట్టేసి తీసేసేయండి. ఇంక ఇప్పుడు మనం పసుపు వేసుకుని ఉప్పు వేసుకున్న తర్వాత మూత అయితే అసలు పెట్టకండి. ఎందుకంటే జిగురంతా పోవాలంటే మనం దానిపైన మూత ఉంచటం వల్ల ఆవిరికి ఆ జిగురు అలాగే ఉంటుంది. మనం మూత తీసేసి ఇలాగ ఉప్పు పసుపు అన్నీ వేసుకుంటే ఇలా మగ్గించుకుంటూ ఉంటుంటే శుభ్రంగా జిగురు అనేది పోతుందండి. జిగురు ఉండటం వల్ల కర్రీ అంత టేస్ట్ కూడా ఉండదు. మంట మీడియంలో పెట్టి ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉంటుంటే చక్కగా మగ్గిపోతుందండి బెండకాయ. మరీ డీప్ ఫ్రై అయితే చేయకండి. ఎందుకంటే అందులో ఉన్న పోషకాలన్నీ పోయిన తర్వాత మనం ఫుడ్ తిన్నా కానీ మనకి హెల్త్కి కూడా అంత మంచిగా ఏమి ఉండదండి. సగం పైనే ఫ్రై అయిపోయింది ఇది. జిగురు కూడా పోయింది. ఇప్పుడు కారం వేసేసుకుంటాను నేను. ఎల్లుల్లిపాయలు ఫస్టే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కారం ఒకటి వేసుకుంటే సరిపోతుంది. కారం వేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి, సరిపోతుంది. మరీ డీప్ ఫ్రై అయితే చేయకండి. ఈ పద్ధతిలో చేసుకోండి, చాలా బాగుంటుంది బెండకాయ కర్రీ. కూర అయితే రెడీ అయిపోయింది. నేను ఎటువంటి పల్లీలు కొబ్బరి లేకోకుండా సింపుల్గా కర్రీ చూపించాను. మరి మా వీడియోస్ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.